హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర ముప్పై నాలుగో రోజు అండి. వాస్తవంగా నిన్న పంపాల్సింది పంపలేకపోయాం. వరంగల్ క్లాస్ ఉండటంలో అక్కడికి వెళ్ళటం రావటం లేట్ అవ్వటంలో సాధ్యం కాలేదు. ఈరోజు కంటిన్యూ చేసుకుందాం. నిన్నటి రోజుని అజాతశత్రు తన తండ్రిని మరి బంధించటం, ఆ తర్వాత అతన్ని ఎవరిని కలవనీయకుండా సైనికులను కాపలా పెట్టి చివరకు తన తల్లిని కూడా కలవనీయని పరిస్థితి. మరి ఈ బాధలన్నీ కూడా బుద్ధుడికి వచ్చి చెప్పుకోవటం ఆ వైదేహి. ఆ తరువాత మరి కొంతమంది భిక్షులు ఈ భిక్షు సంఘాన్ని, బుద్ధుడి యొక్క సంఘాన్ని వదిలిపోయిన తర్వాత మరలా సారిపుత్ర మౌద్గలిన గయశీర్ష నుండి కూడా ఒక మూడు వందల ఎనభై మంది తీసుకొని బుద్ధుడి దర్శనాన్ని తీసుకురావటం, ఈ విషయాలను కూడా చెప్పుకున్నాం కదా. ఈరోజు మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అక్కడ అంతమంది బారులు తీరి కొండెక్కి రావటం బుద్ధుడు తన ఆశ్రమం నుండే గమనించాడు. ఆనందుడు ఇతర భిక్షులు వారందరికీ స్వాగతం కూడా పలికారు. అప్పుడు సారిపుత్ర అన్నాడు, భగవాన్, నాలుగు వందల మంది భిక్షు సోదరులు మరలా తిరిగి మన దగ్గరికి వచ్చారు అన్నాడు. చాలా మంచిది నాయన, ఎవరి ప్రోత్సాహం ఎవరి ప్రోద్బలం అని బుద్ధుడు ప్రశ్నించాడు. అప్పుడు మౌద్గల్యం చెప్తున్నాడు, భగవాన్, మేమిద్దరం కూడా అక్కడికి వెళ్ళే సమయానికి దేవదత్త భోజనం ముగించి ధర్మోపన్యాసం చేయటానికి వేదికపైకి ఎక్కుతున్నాడు. మా ఇద్దరిని చూసి పరమానందం పొందాడు. మేము కూడా మీ సంఘం వదిలి తన సంఘంలో చేరడానికి వచ్చామని అభిప్రాయపడ్డాడు. ధర్మశాల వేదికపైకి మమ్మల్ని సగౌరవంగా ఆహ్వానించాడు. అయితే నేను అందుకు అంగీకరించలే. భిక్షులతో కలిసి నేను క్రిందే కూర్చున్నా. ఆ రోజు దేవదత్త ఇలా ప్రసంగిస్తున్నాడు. ఈరోజు చాలా గొప్ప రోజు. నా చిరకాల మిత్రులు మాన్యశ్రీ సారిపుత్ర మౌద్గల్యనులు ఇక్కడికి వచ్చారు. ఇందుకు నాకెంతగానో సంతోషంగా సంతృప్తిగా ఉంది. వారిద్దరు కూడా మనతో కలవటం గొప్ప చారిత్రక విశేషం. మీ అందరికీ ఇది ఒక శుభవార్త. ఈరోజు సారిపుత్ర ధర్మ ప్రవచనం చేస్తారు అంటూ నన్ను వేదికపైకి ఆహ్వానించాడు.
నేను వేదికపైకి వెళ్ళాను ప్రసంగించటానికి. భిక్షులందరూ కూడా నిశ్శబ్దంగా ఆలకిస్తున్నారు. అప్పుడు దేవదత్తకు బాగా తిండి ఎక్కువైనట్లుంది. మత్తుగా కళ్ళు మూశాడు. నా ప్రసంగం పూర్తయిన తర్వాత అప్పుడే నిద్రలేచాడు. ఇక ఆ తర్వాత మిగిలిన కథ మౌద్గిలని వివరిస్తున్నాడు. భగవాన్, మేము గయశీర్షలో నెల రోజులు ఉన్నాం. వాళ్ళ కార్యక్రమాలు మావిగా భావించి శ్రద్ధగా పాల్గొన్నాం. మూడు రోజులకు ఒకసారి సారిపుత్ర ధర్మబోధ చేసేవాడు. సోదరుడు మంచి వక్త గురుదేవ, చాలా చక్కగా బోధించాడు. అందరినీ కూడా ఎంతో ప్రేమగా చూసేవాడు. కానీ దేవదత్త శిష్యుడు కోకాలిక మాత్రం మమ్మల్ని అనుమానిస్తూనే ఉన్నాడు. దేవదత్త చెవిలో ఏదో ఊదాడు. అయినా అతను పట్టించుకోలే. మమ్మల్ని నమ్మవద్దని చెప్పుంటాడు. ఎవరో ఒకరు చక్కగా ధర్మోపన్యాసం చేస్తున్నారు కదా, దేవదత్త పని కూడా తగ్గింది, అంచేత మమ్మల్ని అంత పెద్దగా పట్టించుకోలే. పైగా సారిపుత్రను వద్దనే సాహసం సారిపుత్రను వద్దనే సాహసం దేవదత్తకు లేదు. ఎందుకంటే సారిపుత్రకి ఎవరు సాటిరారు కదా, ఇది అందరికీ తెలిసిందే. చివరి చివరి రోజున ఒకరోజు ప్రసంగం పూర్తి చేసి సారిపుత్ర సభను ఉద్దేశించి, ఈరోజు నేను మౌద్గిలని వెళ్ళిపోతున్నాం. మనందరికీ బుద్ధుడు ఒక్కడే, బౌద్ధ సంఘం కూడా ఒక్కటే. గౌతమ బుద్ధుడు ఎక్కడ ఉంటే అక్కడే నిజమైన పెద్ద సంఘం. బౌద్ధ సంఘం రూపకర్త, నిర్మాత బుద్ధుడు మాత్రమే. మనందరికీ ఆధారం ఆయన ఒక్కరే. మీరు మనసు మార్చుకొని వస్తే వారు ఏనాటికి కాదనరు. పూర్వంలాగానే మీ స్థానాలు మీకానే ఉంటాయి. మీ అభిమానం ఏమాత్రం చెదరదు. వారి ఆత్మీయత కూడా తగ్గదు. ఒక సంఘం విచ్ఛిన్నం కావటం మంచిది కాదు. ఆ పనికి పూనుకోవటం సంఘ విద్రోహ చర్యే. నేను జీవితంలో ఒకే ఒక గురువును చూడగలిగాను. ఆయనే గౌతమ బుద్ధుడు. ఆయన భగవాన్ బుద్ధ, మేము ఎవరిని బలవంతంగా తీసుకుపోం. మీ అందరికి ఇష్టమైతే వేణువనానికి రండి, అక్కడ మళ్ళీ కలుద్దాం అన్నాడు. మేము బయలుదేరి వచ్చే రోజు దేవదత్త నగరంలో లేడు. అయితే కోకాలిక మమ్మల్ని అడ్డుకున్నాడు. మమ్మల్ని నానా తిట్లు తిట్టాడు. విననట్లు వచ్చేసాం. వేణువనంలో ఐదు రోజులున్నాం. అక్కడ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఇంచుమించు నాలుగు వందల మంది వచ్చి చేరారు. అప్పుడు సారిపుత్ర అడిగాడు, భగవాన్, మరి వీరికి మరలా దీక్ష ఇవ్వాలా? అవసరమైతే దీక్షా సమావేశం ఏర్పాటు చేద్దాం అన్నాడు. అందుకు బుద్ధుడు, లేదు సారిపుత్ర, వీరికి దీక్ష అవసరంలా. సంఘ సమావేశంలో క్షమాపణలు చెప్తే చాలు. పశ్చాత్తాపాన్ని మించిన పరిహారం ఏముంటుంది? ఆ మర్నాడు మరో ముప్పై ఐదు మంది గయశీర్షి నుండి వచ్చి మరలా ఈ సంఘంలో కూడా చేరారు.
ఒకనాడు బుద్ధుడు కొండ దిగువన నిలబడి ఏదో ఆలోచిస్తుండగా పైనుండి ఒక బండరాయి దొర్లుకుంటూ వచ్చింది. భగవాన్, తప్పుకోండి తప్పుకోండి అని కింద నుండి ఎవరో అరుస్తున్నారు. వెనుదిరిగి పైకి చూడగా ఒక పెద్ద బండ తన పైకి దొర్లించినట్లుగా తన దిక్కుగా వస్తుంది. బుద్ధుడికి దగ్గరగా వచ్చి మరో కొండరాయిని తగిలి మగి ముక్కలైపోయింది. అందులో ఒక రాతి ముక్క వచ్చి బలంగా బుద్ధుని కాలికి తగిలి గాయమైపోయింది. తన ఉత్తరీయం తీసి కాలి కట్టుకడుతుండగా పైనుండి ఒక వ్యక్తి పారిపోతూ కనిపించాడు. అతని కోసం భిక్షులు కొండపైకి పరిగెత్తారు. గొడవ చేయవద్దు, తథాగతునికి ఎవరి వల్ల ప్రమాదం రాదు, మీరు వెళ్ళి జీవకుని కబురు చేయండి అన్నాడు బుద్ధుడు. అలా కొన్ని రోజుల వ్యవధిలో రెండుసార్లు బుద్ధునిపై హత్యాప్రయత్నం జరిగింది. ఈ విషయం నగర ప్రజలకు తెలిసి ఎంతగానో కలవరపడ్డారు. అంతలో బింబసారుని మరణ వార్త కూడా అందింది. బింబసారుని వయస్సు అరవై ఏడు సంవత్సరాలు. గౌతమ బుద్ధుడి కన్నా ఐదేళ్లు చిన్నవాడు. ముప్పై ఒకటో సంవత్సరం క్రితమే ధర్మదీక్ష ముప్పై ఒకటో సంవత్సరం వయసులో ధర్మదీక్ష తీసుకున్నాడు. పదిహేనో ఏటనే రాజయ్యాడు. అతి పిన్న వయసులో రాజై యాభై రెండు సంవత్సరాల పాటు పాలించాడు. అగ్ని ప్రమాదానికి గురై సర్వనాశనమైనటువంటి రాజగృహమును అందంగా పునరుద్ధరించాడు. ఒకసారి అంగరాజుతో చిన్న పోరు తప్ప ఎప్పుడు యుద్ధాల జోలికి కూడా వెళ్ళల. అందరూ రాజులతో స్నేహంగా ఉండేవాడు. అతని కాలంలోనే మగధకు మంచి పేరు కూడా వచ్చింది. కోసల రాజైన ప్రసేనజిత్తు చెల్లెల్ని వివాహం చేసుకున్నాడు. మద్ర, లిచ్చలి దేశాధీశులకు అల్లుడయ్యాడు. తన చెల్లెల్ని కోసల రాజుకి వివాహం జరిపించాడు. బుద్ధుని తల వెంట్రుకలు, గోళ్లు భద్రపరిచి వాటిపై స్తూపాలు కూడా నిర్మింపజేశాడు. శ్రీమతి అని ఆమెను స్తూపం వద్ద ఉంచాడు. ఆమె రోజు స్తూపం వద్ద చుట్టూ శుభ్రం చేసి పూలు తెచ్చి అలంకరిస్తూ ఉండేది. కొండ మీద నుండి జారిన బండ సంఘటన తర్వాత పది రోజులకు బుద్ధుడు కొందరు భిక్షులతో నగరంలో భిక్షాటనకు బయలుదేరాడు. ఒక మదపుటేనుగు వచ్చి పిచ్చి పట్టినట్లు బుద్ధుని వైపు పరుగున రావటం ఆనందుడు గమనించాడు. అది గజశాలను తప్పించుకొచ్చిందా లేక ఎవరైనా ఉసిగొల్పి వదిలారా? అర్థం కాల. దాని పేరు నలగిరి. చాలా పొగరెక్కిన ఏనుగు. ప్రమాదకారి అని నగరంలో అందరికీ తెలుసు. అది ఎంతమందినైనా కాళ్ళ కింద నలిపేస్తుంది. మావటి లేకుండా అది బయటికి ఎలా వచ్చి ఉంటుంది? బుద్ధుడిపై గురిపెట్టి ఘీంకరిస్తూ వస్తుంది అది. ఆనంద బుద్ధుని చేయి పట్టి పక్కకు లాగాడు. బుద్ధ భగవాన్ ఏమాత్రం తొణకలేదు, బెణకల. నిశ్చలంగా నిలబడ్డాడు. జనం గగ్గోలుగా అరుస్తున్నారు. బుద్ధుడు ఒక్కసారిగా శ్వాసించి ఘీంకరించాడు.
పూర్వం రక్షితారణ్యంలో ఉండగా తల్లి ఏనుగును మచ్చిక చేసుకోవటానికి తను ఏనుగు వలె ఘీంకరించటాన్ని అభ్యాసం చేశాడు. ఆ ఘీంకారం వినగానే పది అడుగుల దూరంలోకి వచ్చిన నల్లగిరి చప్పున ఆగిపోయింది. నాలుగు కాళ్ళు మడిచి నేల మీద కూర్చొని బుద్ధుడి ముందు తల వంచింది. బుద్ధుడు ప్రేమగా దాన్ని తలనిమిరాడు. ఆ తరువాత కొంచెం సేపటికి అది లేచి వెళ్ళిపోయింది. బుద్ధుడు ఇతర భిక్షులు బింబసారుని అంత్యక్రియలకు హాజరయ్యారు. నాలుగు వేల మంది భిక్షులు, కొన్ని వేల మంది నగర పౌరులు దహన సంస్కారాలు పూర్తయిన తర్వాత ఆ రాత్రి జేతవనంలోనే విశ్రమించారు. రాణి వైదేహి నెల రోజులుగా మహారాజును కలవల. బింబసారుడు చివరి క్షణం వరకు తన మందిర గవాక్షం వద్ద నిలబడి కొండ మీద బుద్ధుని ఆశ్రమం వైపు చూస్తుండేవాడని జీవకుడు చెప్పాడు. తర్వాత ఒకనాడు జీవకుడు బింబసారుని, మరొక భార్య పద్మావతిని, రాకుమారుడు అభయరాజును బుద్ధుని దర్శనార్థం తీసుకొచ్చారు. తండ్రి గారి మరణం తర్వాత అతనికి సుఖభోగాలపైన మక్కువ పోయిందని తనకు కూడా దీక్ష ఇమ్మని అర్థించాడు. ఆ తర్వాత బుద్ధుడు అతన్ని సంఘంలోని చేర్చుకున్నాడు. బుద్ధుని ప్రయాణం చాలా చిత్రంగా ఉంటుంది. లేడికి లేచిందే ప్రయాణం అన్నట్టు ఎక్కడికి వెళుతుంది కూడా ఎవరికీ చెప్పడు. ఎప్పుడు వచ్చేది తెలియనీడు. ఒంటరిగా చేతిలో భిక్షాపాత్ర, పైన ఉత్తరీయం, నడకలో ప్రశాంతత, ఆనందంలోకి నిష్క్రమిస్తున్నాడా అన్నట్లుంటుంది. అది ఎప్పుడు మహాప్రస్థానమే. వేళ కాని వేళ బయలుదేరితే ఎక్కడికో వెళుతున్నట్లే. అయితే అడిగే ధైర్యం, వెంట వెళ్లే సాహసం ఎవరికీ ఉండదు. అకస్మాత్తుగా రాజగృహం వదిలిపెట్టి నడక సాగించాడు. ఉత్తర దిశగా పయనించి గంగానదిని దాటి కూటగార విహారం చేశాడు. ఆ తర్వాత శ్రావస్తి వెళ్ళాడు. అక్కడ జేతవనం చేరుకున్నాడు. వర్షాకాలం విడిది జేతవన విహారంలోని. ఆనందుడు, సారిపుత్ర, మౌద్గల్యన మరో మూడు వందల మంది భిక్షులు తథాగతుని రాకను స్వాగతించారు. మగధలో రెండుసార్లు బుద్ధునిపై హత్యా ప్రయత్నం జరిగినప్పుడు విహారాలలో భిక్షులు అది తెలుసుకుని ఎంతగానో విచారించారు. ఆయన కోసం ప్రార్థనలు కూడా చేశారు. అప్పటి నుండి బుద్ధ దర్శనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. అక్కడ భిక్షుని క్షేమ కూడా ఉంది. ఆమె ప్రధాన ఉపచారిక. బుద్ధుడి ఆగమన వార్త తెలియగానే ప్రసేనజిత్తొచ్చాడు. రాజగృహంలో జరిగిన విషయాలు బుద్ధుడి నోటి ద్వారా విన్నాడు. ప్రసేన సోదరి రాణి వైదేహి.
ఆమె వైధవ్యానికి చింతించాడు. ఆమె పైకి గుంభనంగా నిబ్బరంగా కనిపిస్తున్నా లోలోపల కుమిలిపోతుందని కూడా చెప్పాడు బుద్ధుడు. బింబసారుని విషయం తనకు వివరంగా తెలియచేయమని మేనల్లుడు అజాతకు కబురు పంపాడు. నెల గడిచినా సమాధానం రాల. ఆ తర్వాత మరొక రాయబారిని కూడా పంపాడు. వెంటనే అసలైన సమాచారం కనుక ఇవ్వకపోతే తానే శ్రావస్తికి రావాల్సి ఉంటుందని, తగిన గుడప తగిన గుణపాఠం కూడా చెప్పాల్సి ఉంటుందని హెచ్చరించాడు. తన సోదరికి ఆడపడుచు లాంఛనంగా ఇచ్చిన భూభాగాన్ని తిరిగి తన స్వాధీనం చేసుకుంటానని కూడా హెచ్చరించాడు. ఆ భూభాగం వారణాసి దగ్గరగానే ఉంటుంది. రాబడి కూడా చాలా ఎక్కువ. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకే ఓకే ఇట్లు thank you. Me Ramireddy Manasa Sarovaram.